Hi friends, ఈ వీడియోలో వచ్చేసి బ్లా బాల్స్లు ఎలా కుట్టాలని చెప్పేసి మీకు చూపిస్తాను. ఎలా చుట్టుకోవాలి, ఎలా బ్యాక్ బ్లౌజ్ నెక్ ఎలా కుట్టుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తాను. బ్లౌజ్కి అనమాట, బ్యాక్ నెక్ రౌండ్ నెక్ అనమాట. మీకు బాల్స్ అనేది చుడుతున్నాను చూడండి. ఇవి నేను థర్మోకోల్ రౌండ్ బాల్స్ ఉంటాయి కదా, అవి చుడుతున్నాను. మామూలుగా స్పాంజి కూడా వస్తుంది. ఆ స్పాంజితో చు చుట్టామంటే గట్టిగా ఉంటుంది కాబట్టి గట్టిగా ఉండకుండా ఈ థర్మోకోల్ రౌండ్ బాల్స్ ఉన్నాయి కాబట్టి అవి చుడుతున్నాను. ఇవైతే మనం కుట్టుకోవడానికి నెక్ పైన ఈజీగా ఉంటుంది, అందుకని ఇవి నేను చుడుతున్నాను చూడండి. ఇవి థర్మోకోల్ అన్నమాట. రౌండ్స్ దొరుకు దొరుకుతాయి మీకు, ఫ్యాన్సీ స్టోర్లలో దొరుకుతాయి ఇవి. ఈ బాల్స్ అనేవి మనం ఇలా రౌండ్ చేసి కుట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఫోల్డ్ చేయాలి, క్లాత్ అనేది పురి తిప్పాలన్నమాట. ఆ పురి తిప్పి చుట్టాలన్నమాట. చూడండి, నేను చుడుతున్నాను ఇలాగా. చూడండి, అది పెట్టాను చూడండి. ఒక హాఫ్ ఇంచి పై వరకు చుట్టాలన్నమాట బాల్స్. నేను చుట్టాను చూడండి, ఒక హాఫ్ ఇంచి పై వరకు చుట్టినారంటే ఆ వెగస్టా క్లాత్ ఉంది కదా చుట్టంది, అది కట్ చేసుకోవచ్చు ఆడి వరకు. చూడండి, ఇలాగా పురి తిప్పాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు పురి తిప్పి చుట్టినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ బాల్స్ వచ్చేసి ఒకటి లావుగా ఒకటి సన్నగా ఉంటుంది. మనకి లావుది వచ్చేసి ఒకటి తీసుకోవచ్చు అనమాట. మనకు ఎంత సైజు కావాలో ఆ సైజులో మనకు పైది ఎక్స్ట్రా తీసేసి చుట్టుకోవచ్చు అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది. అన్నీ ఒకటే లెవెల్లో ఉండాలి, ఒకటి సన్నగా ఒకటి లావుగా ఉండకూడదు అనమాట. బాల్స్ అనేవి అన్నీ ఒకటే లెవెల్గా ఉంటే మనకు నెక్ కూడా రౌండ్ ఒకటే లెవెల్గా కానొస్తాయి అనమాట. ఒకటే లెవెల్గా, ఒకటి సన్నగా ఒకటి లావుగా ఉండకూడదు. మీకు చూపిస్తాను. అది కూడా లావు బాల్స్ తీసుకొని ఒకటి, ఇప్పుడు వచ్చేసి అన్ని మీడియం నేను తీసుకున్నాను. ఆ మీడియం అనేది ఇలాగా చుట్టుకుంటున్నాను నేను. బాల్స్ అనేవి బ్యాక్ నెక్ అనమాట. Back blouse round neck balls అనేవి ఇలా చుట్టుకోవాలి. కరెక్ట్గా చుట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకటే లెవెల్. ఇలా దారం అనేది గట్టిగా చుట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు తీసుకున్నాను. ఇలాగా చుట్టుకోవాలన్నమాట. తీసేసి ఆ పైన లావు ఉండింటే ఒక పీకి పైది అనేది ఒక సగం వరకు పీకేయాలి. పీకేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట బాల్స్ అనేది. ఇలాగా చుట్టుకోవాలన్నమాట బాల్స్ మొత్తం. చూడండి, పీకి పీకేస్తున్నాను చూడండి. అలాగా సగం పీకేయాలన్నమాట. ఆ సగం పీసినది కింది రౌండ్ అనేది కిందికి ఉండాలి మనకి. చూడండి, ఎలాగా రౌండ్ అనేది కిందికి ఉండాలి, మనం పీకినది పైకి ఉండాలి. చూడండి, ఇలాగా నేను పీస్ పెట్టాను. పీస్ చిన్న పీస్ కానొస్తుందా పక్కన? ఆ పీస్ అనేది ఎందుకు పెడుతున్నాను, ఈ కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ అనేది కాన్ రాకూడదని చెప్పేసి చిన్న పీస్ అనేది మధ్యలో పెట్టేసి చుట్టున్నాను అనమాట.
చూడండి, పీస్ చిన్న పీస్ నేను చుట్టున్నాను కదా, మళ్ళీ తీసుకున్నాను. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైన నేను చుట్టుకొని ఇలాగా వేస్తున్నాను. ఇలాగా మొత్తం చుట్టుకోవాలన్నమాట. రౌండ్ నెక్ అనేది పెట్టాను చూడండి. ఇలాగా చూడండి, ఈ రౌండ్ నెక్ దానికి ఇలాగా చుట్టుకోవాలన్నమాట. రౌండ్ నెక్ ఉంది కదా, ఇలా మీకు ఉల్టా చేసి పెట్టాను, అది మీకు చూపిస్తాను క్లారిటీగా. చూడండి, ఇలాగా చిన్న పీస్ అంటే అది కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఏమన్నా కొద్దిగా లైట్గా పతలా ఉంది క్లాత్, మామూలుగా కానొస్తుందని చెప్పేసి నేను పీస్ అనేది పెట్టాను ఇలాగా. చూడండి, అయిపోయింది, పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు మనం సరిపోతాయా లేదని కొలిచి చూసుకుందాం, కట్ చేసుకుందాం. ఫస్ట్ ఇవన్నీ కట్ చేసుకోవాలంట. ఎగస్ట్రా పీస్ అలా ఎగస్ట్రా ఉంది కదా, ఈ ఎగస్ట్రా అనేది కట్ చేసుకోవాలి నీట్గా ఒక్కొక్కటి. చూడండి, నేను ఒక హాఫ్ ఇంచి అనేది పైకి చుట్టుకున్నాను కాబట్టి అది ఎగస్ట్రా అనేది క్లాత్ కట్ చేసుకుంటున్నాను. మనం కుట్టడానికి కూడా వస్తుంది అనమాట. మనం ఇలాగనే కుట్టినామంటే కొద్దిగా కుట్టడానికి మనకు గ్యాప్ అనేది డిస్టెన్స్ అనేది కనపడదు అనమాట. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి డిస్టెన్స్ అనేది ఎంత ఉంది ఏం కథ అని క్లారిటీ కనిపిస్తుంది. మనకి ఇలా చెత్త చెత్త ఉంటే కానరాదనమాట. ఇలా కట్ చేసుకున్నామంటే కొద్దిగా నీట్గా ఉంటుంది, కుట్టడానికి కూడా మనకు బాగా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి కుట్టుకొని ఇలా కట్ చేసుకున్నామంటే నీట్గా మనకు కుట్టుకోవడానికి వస్తుంది. ఇలాగా బాల్స్ అనేది ఇలాగా చుట్టుకొని ఇలా చుట్టినారంటే అన్నీ ఒకటే లెవెల్ వస్తాయి. ఇది లా ఉంటే మనం తీసేసి పైన కుట్టుకోవచ్చు అనమాట, చుట్టుకోవచ్చు. ఇలాగా కట్ చేసుకోవాలి మొత్తం ఇదే లెవెల్ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి చుట్టుకున్నారంటే మనకు హాఫ్ ఇంచ్ అనేది కుట్టలేకపోతుంది కాబట్టి ఆ సైజ్ మీని కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలాగా వచ్చేస్తాయి. ఎందుకంటే కొద్దిగా మందం చుట్టాను కాబట్టి నేను పెద్ద కత్తెర తీసుకొని కట్ చేస్తున్నాను. ఇది కటింగ్ కత్తెర అనేది. ఇలాగా మందం ఎక్కువ ఉంది, మందం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ కత్తెరని తీసుకొని కట్ చేస్తున్నాను. అన్నీ అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకొని మనకు సరిపోతాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. రౌండ్ నెక్కి చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలు చేసి మంచి మంచి వీడియోలు పెట్టేస్తాను. మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, వీడియోలు చేయాలి, ఇంకా వీడియోలు పెట్టాలని చెప్పేసి. ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ కూడా చేయట్లేదు, లైక్ చేయండి. మీకు చూడండి, ఇప్పుడు మనము ఎంత గ్యాప్ పెట్టుకోవాలని చెప్పేసి చూసుకోవాలి. గ్యాప్ ఈ గ్యాప్లో సరిపోతున్నాయా మనకు, బాల్స్ తక్కువ పడతాయని చెప్పేసి చూసుకున్నాము. ఈ గ్యాప్లో అనేది మనం కుట్టుకోవాలి బాల్స్ అన్నమాట.
రౌండ్ ఆఫ్ ఒకటే లెవెల్ రావాలి. ఈ లెవెల్ అనేది నేను మీకు చూపిస్తున్నా సరిపోతాయా లేదా అని బాల్స్ అనేది చూసుకుందాం. మనం తక్కువ పడితే మళ్ళీ చుట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి చూసుకుందాం. తక్కువ పడతాయా మనకి, ఎక్కువ మిగులుతాయా లేదా అని చెప్పేసి చూసుకుందాము. నేను కొద్దిగా దగ్గర దగ్గర పెట్టేస్తున్నాను, మరి ఇంత దగ్గర ఉండకూడదు, కొద్దిగా దూరం ఉండాలి. నేను చూసుకుంటున్నాను. తర్వాత తక్కువ పడితే మనం చూస్తాము సరిపోతాయా లేదని చెప్పేసి చూసుకుందాము. ఇలాగా రౌండ్ అనేది రావాలి బాల్స్, ఇలా వచ్చేస్తాయి అనమాట బాల్స్ అనేది. చూడండి ఇలాగా, చూడండి ఇలాగ అనేది బాల్స్ అనేది రౌండ్స్ అనేది చూసుకోవాలి. మనం మిగిలితే మళ్ళీ తర్వాత చూసుకుందాము మిగులుతాయా లేదని చెప్పేసి. చూడండి ఇది కరెక్ట్ సరిపోయేటికి ఇప్పుడు జరుపుకుందాం. మళ్ళీ ఇంకా గ్యాప్ కొద్దిగా ఇంకా గ్యాప్ వదులుదాం. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా గ్యాప్ వదిలి పెట్టుకున్నాము. చూడండి ఈ గ్యాప్ ఇంకా కొద్దిగా గ్యాప్ ఎక్కువ వదిలాను. ఇప్పుడు తక్కువ పడినాయి కదా, మళ్ళీ చూస్తాము రౌండ్ ఆఫ్ ఎలా ఎంత తక్కువ వస్తుంది ఏం కథ అనేది. చూడండి ఈ గ్యాప్లు అనేది గుర్తు పెట్టుకోవాలి ఇలాగా. మళ్ళీ చూస్తున్నాం చూడండి, రాను రాను గ్యాప్ అనేది తగ్గుతుంది కదా, ఎక్కువ గ్యాప్ వచ్చేసింది కాబట్టి మనకి తక్కువ వచ్చింది. మనం దగ్గర దగ్గర పెట్టినాం కాబట్టి కొద్దిగా ఇప్పుడు అనేది కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి నేను దగ్గర దగ్గర పెట్టినాను కాబట్టి కొద్దిగా గ్యాప్ ఎక్కువ వచ్చింది గ్యాప్. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. ఇలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా మనం ఒకటే ఇప్పుడు ఈ మీలాగా మనం ఓకే అలా పెట్టామన్నమాట చూసుకోవడానికి. ఇప్పుడు కరెక్ట్ ఒకటే లెవెల్ పెట్టుకోవాలి మనం. రౌండ్ ఆఫ్ రౌండ్ ఆఫ్గా ఒకటే లెవెల్గా గ్యాప్ ఎంత ఉందో పైన ఎంత గ్యాప్ పెట్టామో అదే గ్యాప్లో మనం కుట్టుకుంటూ రౌండ్ ఆఫ్ కుట్టాలన్నమాట. చూడండి మనం పాదము కుట్టుకోవాలి కొద్దిగా ఎత్తి, పాదం మందం ఉంటుంది కాబట్టి కొద్దిగా మందం ఉన్న ఆ బాల్స్ అనేది అనుగుతుంది అనమాట. అదే మనము మామూలుగా మనకు శారీస్లో ఒక స్పాంజ్ వస్తుంది, తెల్ల స్పాంజి. ఆ స్పాంజ్ అనేది కుట్టుకున్నామంటే ఈ పాదం అనేది ఎక్కదు, అది గట్టిగా ఉంటుంది అనమాట. స్పాంజ్ చుడితే అది గట్టిగా ఉంటుంది కాబట్టి అది కొద్దిగా మనకు కుట్టడానికి సరిగా ఉండదు. ఇట్లా దీని దీ ఇది ఈ కన్వీనియంట్ ఉండదు అనమాట. ఇప్పుడు మనం బాల్స్ చుట్టాం కదా, ఇది అనేది పాదం మీద ఎక్కినా మన అడిగి మనకి అది లావు అయిపోతుంది, అది అనగదనమాట. గట్టిగా రాయి మాదిరి ఉంటుంది, కుట్టనికి కూడా కొద్దిగా కష్టంగా అనమాట. అది జరిగిపోతుంది పాదం దాని మీద ఎక్కాలంటే. జరిగినప్పుడు మనం కుట్ట అనేది పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. రౌండ్ మీద ఖచ్చితంగా మనం రౌండ్ కుట్టాలి కాబట్టి ఆ రౌండ్ మీద అనేది సెట్ కాదనమాట. అందుకని ఇవే వేసుకోవాలి బాల్స్ అనేది, థర్మకోల్ బాల్స్ అనేది ఇవి వేసుకుంటే గిన రౌండ్ రౌండ్గా బాగా నీట్గా కూర్చుంటుంది, బాల్సులు కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట.
దానికి దీనికి తేడా ఇదే అనమాట. ఏమంటే ఈ ధర్మకోల్ అనేది అనుగుతుంది పాదం మీద పడితే. ఆ స్పాంజ్ అనేది మనం చుట్టుకున్నామంటే గట్టిగా మనము ఉంట చేసి పెట్టినామంటే బాల్స్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇది గట్టిగానే కాదు, మనం ఇదేం చుట్టాం కదా, బాల్ అనేది మనం చుట్టేస్తాం, ఓన్లీ బాల్ అనమాట అది. అందుకు ఇలా కుట్టుకున్నామంటే కన్వీనియంట్గా కుట్టడానికి బాగుంటుంది, బాల్ మీద కూడా పాదం కూడా కుట్టు పడుతుంది అనమాట. ఇలాగా చూడండి, ఒకటే లెవెల్గా కుడుతున్నా నేను. మీరు అది కూడా ట్రై చేయండి, నేను చెప్తున్నాను కదా. మీకు శారీలో వస్తుంది, శారీలో కానీ ఏదైనా మీరు మిగిలిన ఏదైనా స్పాంజి మీకు ఉంటుంది ఇంట్లో, ఆ స్పాంజితో ట్రై చేయండి. ఈ కన్వీనియంట్ ఉన్నంత అది ఉండదు స్పాంజి, మీకు ఇదే బెటర్ అనిపిస్తుంది, దానికంటే ఇదే బెటర్. ఎందుకంటే నేను కుట్టాను కాబట్టి, నేను కుట్టి చూశాను కాబట్టి చెప్తున్నాను నేను. ఈ బాల్స్ అనేవి ఇవే వేసుకోండి, అది స్పాంజ్ అనేది గట్టిగా ఉంటుంది. అది ఫినిషింగ్ కూడా వారకు కుట్టేయాలంటే పాదం అనేది జరిగిపోతుంది అనమాట. పాదంపై ఆ బాల్ మీదకి ఎక్కదు కుట్టు, పక్కకే జరిగిపోతుంది అనమాట పాదం. ఇదైతే బాల్ మీదకి ఎక్కుతుంది, ఆ కుట్టు కూడా పడుతుంది అనమాట. ఇలాగా బాల్స్ అనేది రౌండ్ ఆఫ్ నీట్గా వేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకటే లెవెల్ వేసుకుంటున్నాను నేను. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe, please support చేయండి ఫ్రెండ్స్. ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు వీడియో కూడా సరిగ్గా చూడట్లేదు ఫ్రెండ్స్. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి నచ్చినా కూడా. చూడండి, అలా ఇలా కుట్టి సేమ్ రౌండ్ ఆఫ్ బాల్స్ ఇలాగా కుట్టుకోవాలన్నమాట. పైన అనేది ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకోవాలి. చూడండి, మన కుట్లలోకి వెళ్ళిపోవాలి కదా, పైన ఆ మెయిన్ గ్యాప్ పెట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చింది. ఈ రౌండ్ ఆఫ్ అనేది మనకు రౌండ్ కట్ కటింగ్ అయిపోతుంది అన్నమాట కుట్టిన తర్వాత. ఇప్పుడు బ్యాక్ పరుచుకుందాము. చూడండి, ఇంకా మూడు మిగిలినాయి. మనం ఫస్ట్ కరెక్ట్ సరిపోయని చెప్పాను కదా, ఇంకా మూడు అనేది బాల్స్ అనేది మిగిలిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం సెంటర్ ఖర్చుగా వేసుకొని లైనింగ్ సెంటర్ ఖర్చుగా మెయిన్ పీస్ సెంటర్గా చేసుకున్నాము. ఇప్పుడు సెంటర్ అనేది కుట్టుకోవాలి. చూడండి, సెంటర్ అనేది కుట్టుకున్నాను. ఈ వారం నుంచి ఆ వరకు లాస్ట్ వరకు కుట్టుకోవాలి. సేమ్ కొద్దిగా మనకు మందం ఉంటుంది కాబట్టి పాదం అనేది మనం ఎత్తుకుంటూ, అంటే కాలుతో మనం కింద బ్రేక్ ఉంటుంది కదా, ఆ బ్రేక్ పైన మన కాలుతో కొద్దిగా అడ్జస్ట్ అంటే పైకి ఎత్తుకుంటూ కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మనకు జరగ జరగకుంటే అట్లా ఎత్తుకోవాలి, జరిగితే మనకేం అవసరం లేదు. అట్లా మనకు ఆ పక్క కూడా పైన ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోవాలి, కరెక్ట్ ఉందా అని చెప్పేసి.
పైన, ఎందుకంటే కొద్దిగా క్రాస్ పోతుంది అనమాట. క్రాస్ పోకుండా మనకు పైన కరెక్ట్ ఉందా లేదని చెప్పి చూసుకొని మనం కుట్టు అనేది ఇలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా వెనుక అనేది చేయబట్టి ఇలా లాక్కోవాలి. మందం ఉంటుంది కదా, ఇలా మందం ఉంటున్నప్పుడు కాబట్టి వెనకల ఇట్లా చేయి వేసుకొని లాక్కున్నామంటే కొద్దిగా లైట్గా లాగాలన్నమాట, ఎక్కువ లేకుండా కొద్దిగా లైట్గా లాగినారంటే నీట్గా వచ్చేస్తుంది కుట్టడానికి. చూడండి బాల్స్ కుట్టాను చూడండి. చూడండి ఇటు పక్క మీకు కట్ చేసిన దాని తర్వాత చూపిస్తాము. తిప్పి సెంటర్ అనేది కట్ చేసుకుందాము. చూడండి మందం ఉంది, నేను పెద్ద కత్తెరతో కట్ చేస్తున్నాను. చూడండి ఇలాగా మందం ఉన్నాయి ఇవి. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి ఇవి. నేను చేపెట్టి ఒత్తి కట్ చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా తక్కువ ఉండాలి కాబట్టి బాల్స్ ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి నేను ఇట్లా కట్ చేస్తున్నాను. చూడండి నేను చేపెట్టి ఒత్తేస్తున్నాను, కటింగ్ అయిపోతున్నాయి. మందం ఉన్నాయి కాబట్టి ఇవి, ఎందుకంటే మనం వారకు చుట్టాం కదా ఒక హాఫ్ ఇంచి, అది అనేది ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నేను లోపలే కట్ చేస్తున్నాను కొద్దిగా. చూడండి మీకు అది మళ్ళీ కట్ చేయాలి, ఇవి చూపిస్తాను. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి చూపిస్తాను మీకు. ఈ రౌండ్ అనేది కట్ చేస్తున్నాను. మనం చూసుకొని కట్ చేయాలి, ఏమాత్రమైనా మనకు క్యాన్వాస్ మీద కట్ అయిపోతుంది అన్నమాట. రౌండ్ ఆఫ్ కటింగ్ కాకుండా జాగ్రత్తగా మనము కట్ చేసుకోవాలి. చూడండి ఒక్కొక్కటి కట్ చేస్తున్నాను. ఇలాగా బాల్స్ అనేది కట్ చేసుకోవాలి, ఒక్కొక్కటి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి మందం ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగా పొడవు ఉన్నాయి లోపల, ఆ పొడవు ఉండేటివన్నీ కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి మందం ఉంటే నేను చేపెట్టి ఒత్తి కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఇలాగా చూడండి మందం అంటే ఒత్తి కట్ చేస్తున్నాను. చూడండి నేను స్పాంజ్ అని చెప్పాను కదా, స్పాంజ్ కూడా ఇలా ఇంత మందం ఉంటుంది అనమాట. ఎందుకంటే పురి తిప్పి నేను చుట్టాను కాబట్టి అంత మందం ఉంది. మామూలుగా అయితే అంత మందం రాదు. నేను పురి పెట్టి అది చుట్టాను కాబట్టి లాస్ట్కు మందం ఉంది. మామూలుగా వారకు అనేది మందం ఉండదు అనమాట. అది లాస్ట్కు మనం పురి తిప్పి చుట్టాము కదా, అందుకు అలా మందం ఉంది అనమాట. మనం బాల్ కాడ కుట్టినామంటే బాల్ అనేది అణుగుతుంది, పాదమైన పడే మళ్ళీ మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. కరెక్ట్గా సైజ్ చేసుకుంటున్నాను. కచ్చికలు వేసుకోవాలి, ఎందుకంటే మనం రౌండ్ నీట్గా తిరగాలి కదా, ఆ రౌండ్ దగ్గర ఇలాగా కచ్చికలు వేసుకోవాలి. ఇలా కచ్చికలు వేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట మనకు తిప్పి కుట్టి తిప్పినాక. చూడండి ఇప్పుడు నెక్ అనేది తిప్పుకున్నాము.
చూడండి ఎలా వచ్చేస్తుంది బాల్స్, ఇలాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట బాల్స్. బ్యాక్ బ్లౌజ్ నెక్ అనమాట, రౌండ్ నెక్. ఇప్పుడు పైన కుట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఇది వారకు అనేది కుట్టు పడుతుంది అనమాట. అదే మనము స్పాంజి చుట్టుకొని అది మెత్తగా చేసి కుట్టినామంటే వారకు అనేది కుట్టుపడదు, కొద్ది గ్యాప్లో పడుతుంది. ఇది ఇట్లా వారకు అనేది కుట్టుపడకుండా జరుగుతుందన్నమాట పాదం. అందుకని ఇవే కుట్టుకున్నారంటే కొద్దిగా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇలాగా వారకు అనేది కుట్టుకోవాలి. చూడండి మనం నీట్గా కుట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను మీకు. రౌండ్ అనేది కొద్దిగా చూసుకొని కుట్టుకోవాలి. బాల్స్ ఎలా వచ్చినాయి ఇంకా అనేది చూసుకోవాలి. మళ్ళీ కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా అన్నీ ఒకటే లెవెల్ వచ్చేటట్టు మనం కుట్టుకోవాలన్నమాట బాల్స్ అనేవి. Please subscribe friends. చూడండి ఇలాగా రౌండ్ ఆఫ్ అనేది కుట్టుకోవాలన్నమాట. చూడండి ఇలాగా కుట్టుకోవాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాగా కుట్టుకోవాలి. చూడండి అయిపోయింది, రౌండ్ నెక్ అనేది కుట్టడం రౌండ్ ఆఫ్ అయిపోయింది. మీకు చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి రౌండ్ ఆఫ్ ఒకటే లెవెల్గా బాల్స్ అనేవి వచ్చాయి. ఇలాగా బాల్స్ అనేవి కుట్టుకోవాలన్నమాట. చూడండి నీట్గా వచ్చాయి కదా ఇలాగా. ఇప్పుడు క్యాన్వాస్ మీద మనము క్యాన్వాస్ ఉంది కదా, ఇది మామూలుగా కుట్టాం కదా, లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట. పీస్ ఉంది కదా, అది రౌండ్ ఆఫ్ వేసుకోవాలి క్యాన్వాస్కి. ఇలాగా కుట్టుకున్నామంటే ఎమ్మింగ్ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగా కుట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe. Thank for watching video. Please subscribe friends, subscribe.